అన్యక్రాంతమైన సిబిసిఏ ఒక్క నిమిషం ఉండు. అన్యక్రాంతమైన సిబిసిఎన్సి ఆస్తులపై సిబిసిఐడితో విచారణ చేపట్టాలని trust chairman RS John demand చేశారు. శనివారం ఎంఎస్ఎంబి చర్చిలో 7వ సర్వజన మహాసభ నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాకినాడలో రిజిస్టర్ కాబడి కోర్టు ద్వారా గుర్తింపు పొందిన ఎంఏ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్న వారంతా ఏకగ్రీవ తీర్మానం చేశారు. బ్రిటిష్ వారి ఏలుబడిలో గ్రేట్ బ్రిటన్ జెండా రెపరెపలాడిన రోజులవి. ఆ సమయంలో మద్రాసు రెసిడెన్సీ స్టేట్లు Telugu, తమిళ, Oriya ప్రాంతాల భాషా ప్రజలు సంయుక్తంగా బ్రిటిష్ వారిచే పరిపాలింపబడుతున్న రోజులవి. అప్పటికే అమెరికన్ బాప్టిస్టులు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు స్థాపరంగా ఏర్పరచుకొని 1835 సంవత్సరంలో రామాయపట్నం పరిసర ప్రాంతాల్లో పరిచర్యలు కొనసాగిస్తున్న శుభదినాలు. అటువంటి సమయంలో సిపిఎం మిషన్ సోంపేట నుండి అవనిగడ్డ వరకు అనేక బాప్టిస్టు సంఘాలను, అనేక ఆస్తులను సంపాదించింది. మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత సిపిఎం ఆస్తులను 1975 మద్రాసు హైకోర్టు తీర్పు ద్వారా సిబిసిఎంసి ట్రస్టు అసోసియేషన్ వారికి బదలాయించడం జరిగిందన్నారు.
Chairman Trust Association of CBCNC. ప్రభునందు ప్రియులారా, Convention of Baptist Church of Northern Circars CBCNC అనే సంస్థ 16/1948-49 అని కాకినాడలో రిజిస్టర్ కాబడింది. కెనడా బ్యాప్టిస్ట్ మిషన్ వారు ఈ ఉత్తర సర్కార్ల ప్రాంతంలో యేసుప్రభు తాలూకా సువార్తను ప్రకటించి కెనడా బ్యాప్టిస్ట్ మిషన్గా ముందు నామకరణం చేసిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత దీన్ని రిజిస్టర్ చేసి Convention of Baptist Church of Northern Circars అని మరి మార్చడం జరిగింది. సిబిఎం అన్నా సిబిసిఎన్సి అన్నా ఒకటే. ఈ సిబి మిషన్ ఏర్పాటు చేసిన ఈ సంస్థ 1980 తర్వాత కొన్ని తాత్కాలికమైన ఒడిదుడుకుల్లో కోర్టుకెళ్ళి ఒక ఐక్యంగా లేకపోవడం అన్నది గ్రహించి కొందరు మా సంస్థకి సంబంధం లేని వాళ్ళు, ముఖ్యంగా రత్నకుమార్ అన్న ఒకతను, ముత్తాబత్తుల రత్నకుమార్ అని తెలంగాణ ప్రాంతానికి చెందిన అతను, 2008లో అతని తాలూకా ఆధార్ కార్డు కూడా తెలంగాణలో ఉంటుంది. అతని మీద మెట్రోపాలిటన్ హైదరాబాద్ సిటీ 2 సంవత్సరాలు జైలు శిక్ష చేసింది. ఆర్డీఓ కాకినాడ వాళ్ళు అతని మీద 20 క్రిమినల్ కేసులు ఉన్నాయని ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అటువంటి మనిషి ఈ మధ్యకాలంలో కాకినాడలో కొన్ని స్థలాలు, బొబ్బిలిలో కొన్ని స్థలాలు, అలాగే పాలకొండలో కొన్ని అక్రమ రిజిస్ట్రేషన్స్ చేయడము, చీపురుపల్లిలో కొన్ని అక్రమ రిజిస్ట్రేషన్స్ చేసి మా సంస్థకి ఒక చీడపురుగులాగా తయారయ్యాడు. దీన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం సిబిసిఐడి ఎంక్వైరీ వేయడానికి మరి పంపించడం జరిగింది. విశాఖపట్నం మన ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ వారు దాని మీద రిపోర్ట్ రాసి మళ్ళీ ప్రభుత్వానికి పంపించారు. త్వరలో సిబిసిఐడి ఎంక్వైరీ దీని మీద జరుగుతుంది. ఎవరైతే అక్రమంగా ఈ ఆస్తులు అన్యాక్రాంతం చేస్తున్నారో వాళ్ళందరూ త్వరలో మరి కటకటాల వెనకాతలకు వెళ్ళడానికి రోజులు దగ్గర పడుతున్నాయి, ఇది గ్రహించాలి. రెండవది, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మరి హిల్ క్రెస్ట్ బంగ్లా సిరిపురం దగ్గర ధర్నాలు చేయడం జరిగింది. ఆ ప్రాపర్టీ గత కాలంలో వైసీపీ ఎంపీ గారుగా ఉన్న ఎంవివి సత్యనారాయణ గారు డెవలప్మెంట్కి తీసుకోవడము, తర్వాత కొంతకాలం ఆపడం, మళ్ళీ అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందని తెలియవచ్చింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే అక్కడ ఆ నిర్మాణాలు ఆపాలి. అది సిబిసిఎన్సికి చాలా కేంద్రమైన ప్రదేశం. ముఖ్యంగా అక్కడ బైబిల్ ట్రాన్స్లేట్ చేయబడ్డది. హిల్ క్రెస్ట్ బంగ్లాలోనే తెలుగులో బైబిల్ మొట్టమొదట విలియం కేరీ గారి కంటే ముందు విశాఖపట్నంలో మరి అనువదించబడి 200 సంవత్సరాలు దాటింది. ఆ ప్రాంతంలో మరి ఈరోజు ఒక బాలాజీ టెంపుల్ కట్టి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం